రైట్.
అయిపోయింది. ఏమనాలి?
కంచం
పచ్చి
వద్దు.
ఆడు కూడా
ఇదే.
ఏ కంచం పెడతారు నాయన ఆడ కంచం అని కాదు.
కంచం ఏది కంచం? క్యాప్టెన్ కుక్ కంచం అని పోతే
ఇప్పుడు క్యాపిటల్ కుక్లో పెద్ద కంచం పెట్టిండు హయత్ నగర్ క్యాపిటల్ కుక్లో. అది బాగాలేదని చెప్పి అడక తింటో పార్సల్ తెచ్చిర్రు. ఇప్పుడు మళ్ళీ ఈడ ఏం పెడతాడు ఈయన, ఏం తింటామో తెలియదు. ఏదైనా చక్కగా ఉంటే చాలు. చూడు
పెళ్ళ అయినాక ఫస్ట్ టైం తిందాం అనుకుంటే ఏందిరా?
ఫస్ట్ దిగంగానే అన్నాడు రా, ఏమన్నాడు?
ఏమన్నాడు?
అక్కడైతే డబ్బులు లేవు.
డబ్బులు లేవు డబ్బులు లేవు అనుకుంటా. ఏం
అది ఐఫోన్ చూపిస్తున్నా. చెప్పావు
కాదు పెద్దది కూడా పోయినా
కొత్త పెళ్లి కొడుకుతో ఇమ్రాన్ నేను.
క్యాపిటల్ కుక్
ఏం బాలేదు
మండి బాగాలేదు.
అలా పోయి ఉత్త
కంచం పెద్దది పెట్టిండు, ఆడు బువ్వ మంచిది పెట్టలేదు, అందులో ఉప్పు ఉంది. ఈడికి కూడా తినలేదు.
పుణ్యానికి ఆడ పుణ్యానికి
750 రూపాయలు
640 రూపాయలు, 640 రూపీస్ ఇచ్చినాం.
640 రూపీస్ కట్టినాం.
పోయి కింద అడిగితే అంటాడు, అట్నే ఉంటుంది అన్న మా దగ్గర, ఇది బెస్ట్ అంటుండాడు. తిన్నది ఫస్ట్ టైం ఏమో, లాస్ట్ టైం కూడా తిన్నాం మన దగ్గర, అప్పుడు బాగానే ఉంది.
ఆల్రెడీ ఇదే ఛానల్లో బ్లాక్ ఉంటుంది చూడండి,
అప్పుడు మంచిదని చెప్పినాం.
బ్లాక్ తీసినాం యూట్యూబ్ ఛానల్లో ఏంటనే.
ఇప్పుడైతే బాగాలేదు.
ఇలా వేరేటోడు వచ్చి ఏదో కహానీ చెప్తుండే. సో అన్న మిస్ అయిందని కూడా చెప్తలేడు వాడు.
పోనీ అన్నాను కూడా అంటే, పోనీ అని కూడా అటు తిన్నాడా అన్న ఎట్లా ఉంటుంది అన్న?
అది సూపర్ ఇట్నే ఉంటుంది మా దగ్గర, ఇట్నే ఉంటుంది.
కాదు, ఆడు పైనుండి చూసినావా? ఫస్ట్ ఒకటి తిన్నాడు మన అక్కడ, ఆయనకి డౌట్ వచ్చింది. ఆడు ప్లేట్ పట్టుకోపోయిండు,
అంటే ఒకటి వచ్చి ప్లేట్ పట్టుకోండి.
బాలే అని కన్ఫామ్ అయింది అసలు ఆయనకి.
మళ్ళీ వచ్చిండు. ఆడు ఇంకోటి తిన్నాడు చూసినావు తెల్లోడు, ఆయన కూడా డౌట్ వచ్చింది, ఆడు ఎట్లా ఉంటుంది అన్న అని మళ్ళీ ఆడు తీసుకొచ్చిండు. ఆడు
ఆడు వస్తున్నప్పుడు తినముందుకే చెప్పిండు, ఏం కాదు ఇంతే అని చెప్పి చెప్తున్నాడు.
చెప్పినాడు ఫస్ట్ టైం మనం ఫస్ట్ టైం కూర్చొని తిన్నట్టు చెప్తున్నాడు.
అమ్మా ఏంద్రా ఆయన 10 సార్లు నేను మీతో కాకుండా నేను మా డ్రైవర్ తోటి 4 టైమ్స్ వచ్చిన. మళ్ళీ
నువ్వు నేను వస్తే మన వస్తే మళ్ళా
మన ముగ్గురమే 4 టైమ్స్ వచ్చినావా?
మనం 4-5 సార్లు వచ్చినాం, 5-6 సార్లు వచ్చినాం. ఒకసారి
శ్రవణ్
నేను సామాన్
మండి తిన్నాం,
గన్న కూడా వచ్చినాం.
తీసుకొచ్చినాం. నేను డ్రైవర్ తోటి 3 టైమ్స్ వచ్చిన.
ఒకసారి మండి తిన్నాం, ఒకసారి జ్యూసీ మండి తిన్నాం.
ఇప్పుడు మాత్రం వెళ్ళకూరి క్యాపిటల్ కుక్కి బాగాలేదు,
క్యాపిటల్ కుక్కు మర్చిపోవాలి ఈరోజు తోటి అందరూ.
డిసప్పాయింటెడ్.
డిసప్పాయింట్. ఈరోజు మన కొత్త
ఎస్విఎన్ ఇంకా రాలేనండి.
ఇది ఎస్విఎస్ఆర్ ఎస్విఎన్
ఎస్విఎన్ లోపల
చూద్దాం ఇది ఎలా ఉంటుందో టేస్ట్ ఒకసారి టేస్ట్ చూసి.
సెటప్ అయితే బాగానే ఉంది.
మా మామ కూర్చున్నాడు.
కానీ సెటప్ బాగుందని ఫ్యాన్ గాలి రావట్లేదు అసలు.
ఏ ఒక వస్తుంది నీకు అసలు కూడా అంతే.
వస్తుందిరా మరి, వస్తుంది వస్తుంది. నువ్వు గోడకు వస్తున్నావు, నువ్వు గోడకు వస్తున్నావు కదా.
నీ హెయిర్ ఊగుతలే కాక.
బిర్యానీనా మండి? బిర్యానీ అయితే biryani
Biryani outside, mandi inside.
అది ఎత్తేసిరా
ఓ డైఫ్ కొట్టిండు.
గట్టిగా లేవు, గట్టిగా లేవు, గట్టిగా లేవు.
గట్టిగా లేవు ఏం లేవు.
ఉరికే ఉన్నాయి అది ఏదో ఉరికిండు
ఒరిగిండు పడ్డాడు అంతే.
అట్లా.
అట్లా సరే, తర్వాత మాట్లాడదాం మళ్ళీ ఇక్కడ తిన్నాక.
ఆఫ్టర్
ఫస్ట్ ఈడ వెయిటర్ కానీ రామను
ఆఫ్టర్ ఫస్ట్ అయ్యో
మండిది దానికి వచ్చినాము,
అయ్యో
మేడం.
కానీ ఇందులో మండిది అసలు లేనలేదు.
మాట్లాడదా ఉందిగా.
మండి లేక
అయ్యో
అన్ని మీల్స్ బిర్యానీదే ఉన్నాయండి. మా వాడు తలకాయ పట్టుకుంటుండు.
ఏమవుతారని
క్యాపిటల్ పోదామా? ఆడికి పోదామా? ఏది మళ్ళీ హైదరాబాద్ క్యాపిటల్కి పోయి మళ్ళీ అదే ఆడ ఆడుకుందాం.
తర్వాత
ఇస్తావు పోదావా?
ఎవరు పిస్తా హౌస్ పోదామా?
ఈ కొంచెం కష్టం వచ్చి 11 అవుతుంది ఈరోజు మనకు.
మీ ఇంట్లో బ్యాచ్ ఎలా తిడతారు, అటు బ్యాచ్ ఎలా తిడుతుంది.
నన్ను కొడుతుంది. ఇంకేం లేదు ఇట్లా
నాకు ఎవరు లేరు, నన్ను కొట్టేటోడు లేడు, ఏం లేడు, నా బాధ ఏం లేదు,
ఇక్కడ ఉన్నదైతే నీ బాగా స్టార్ట్ అవుతుంది కాక.
నాకేం బాధ.
బాబాయ్. ఏయ్
వచ్చి అన్న ఇలా మండి లేదా?
చికెన్ మంది 3 పీసు, ఫామ్ ఏం లేదు, 640 అంతే.
ఎంత ఉంది రేట్? రేట్ ఎంత ఉంది?
పాము మండి,
ఆడుందంతే.
సేమ్ ఫామ్ అండ్ తీసేసుకో మరి.
ఫామ్ మంది లేదు, ఓన్లీ చికెన్ మంది ఉంది.
మండే బిర్యానీ ఎంత ఉంది?
చికెన్ ఫ్రై మండి,
చికెన్ ఫ్రై అవుతా,
అరే బిర్యానీ చూడ తప్పంట.
చికెన్ ఫ్రై మండి కూడా ఉంటుంది.
చికెన్ ఫ్రై అవుతా నార్మల్ అవుతా.
చికెన్ ఫ్రై మండి అని, ఫ్రై మండి అని వస్తుంది కదా చికెన్.
అవునరా బాబా, అని తెలియదు, కొత్త లేదు.
ఇలా లేదా అది?
అక్కను అక్కను పిలువు, అక్కను పిలువు, అక్కను
పక్క పాతావునా?
సీనియర్ సీనియర్ అయ్యా
పాతావునా?
అక్కను బోలారు.
సరే, భయపడి చంపేస్తా పోరగాన్ని.
ఏ కంచం పెడతారు నాయన ఆడ కంచం అని కాదు.
కంచం ఏది కంచం? క్యాప్టెన్ కుక్కు కంచం అని పోతే
ఇప్పుడు క్యాపిటల్ కుక్లో పెద్ద కంచం పెట్టిండు హయత్ నగర్ క్యాపిటల్ కుక్లో. అది బాగాలేదని చెప్పి అడక తింటలో పార్సల్ తెచ్చిర్రు. ఇప్పుడు మళ్ళీ ఈడ ఏం పెడతాడు ఈయన, ఏం తింటామో తెలియదు. ఏదైనా చక్కగా ఉంటే చాలు. చూడు
పెళ్ళి అయినాక ఫస్ట్ టైం తిందాం అనుకుంటే ఏందిరా
ఫస్ట్ దిగంగానే అన్నాడు రా, ఏమన్నాడు?
ఏమన్నాడు?
అక్కడైతే డబ్బులు లేవు.
డబ్బులు లేవు డబ్బులు లేవు అనుకుంటా. ఏం కాక డబల్ డబుల్ పెట్టిస్తున్నావు
అరే
డబ్బులు లేదు కాదు కాదురా, నాకు ఎలా ఏ ఆ లడ్డూను పని మొత్తం ఈ కుండల్లో ఉన్నట్టుంది
కాక.
ఏమో
విక్రమ్ కాదు
అని చెప్పేసి వచ్చిన. అది పెట్టక గలీజ్
అరే మోష్ ఇది పెడతా బరాబర్ పెడతా ఇది.
అని
నువ్వు ఫస్ట్ టైం చిన్నమ్మని వచ్చిన చిన్నమ్మని ఇష్టపెట్టి తింటున్నావు కాక, అందుకే ఇదంతా.
మండి అది తిన్నదో తిన్నదో కూడా తెలియదు.
అడిగినవారు తిన్నామని అడిగినవారు చిన్నమ్మని?
అన్నమా? అన్నం తినే ఉంటుంది, అన్నం తిన్నది కానీ
అన్నం అడిగి ఫోన్ చేసిండ్రా, తిన్నదండి అది మళ్ళీ వద్దులే
మండి అయితే తిన్నదో తినలేదు.
తిన్నదో తిన్నవా? భువనగిరిలో ఉంది కదా, భువనగిరిలో ఉంది కదా.
నువ్వు తినిపించాలి కాక, అంత పోదు.
చోటుపల్లె
ఎంపీసీ కదా గ్రూపు.
గారా?
సరిపోదు సార్, టూ మెంబర్స్
సరిపోదు కదా?
చూద్దాం.
బాడగా చెప్తుంటారా ఆయన?
తిందాం రా, తిన్నాక మిలుగు వేస్ట్ చేయడం ఎందుకు?
తిన్నావురా నాయన నువ్వు, తిన్నాక మాట్లాడదాం.
ఆల్రెడీ బండిలో పార్సల్ ఉంది,
ఆకలి.
అది ఎవరు తింటాడు? నేనే.
బయటలకు ఇస్తాం కదా. మళ్ళీ ఇది మళ్ళీ మిగిలితే ఇది మళ్ళీ తీసుకోవాలి.
పుణ్యాన్ని ఆడు మాత్రం హైలైట్ ఎక్స్ప్రెస్.
మిగులు సార్ ఇది.
ఆహా, ఎందుకైనా మంచిది. మాకు మూడు అసలు అలా పెట్టేసి ఇంకా ముక్కలు వద్దు ఇంకా.
Two members, two members sir.
ఏం రాదనిలా ఏమొస్తుంది నీకు? ముక్కలు వద్దంటే ఏడుందాడు అన్నం లేదు.
అన్నం అంటుండ్రా మరి చిన్నగా పెట్టిన నీళ్ళు.
మళ్ళీ ఏందనుకున్నావు ఇది?
నేను ప్రమోషన్ చేసుకుంటున్నా ఎస్విఎన్ని.
ఏమొద్దు నీ ప్రమోషన్ ఏమొద్దు, నేను ఎవరు చూడడు ఆడ నీకు.
టేస్ట్ కూడా చూడాలి
టేస్ట్ చూసినాక ప్రమోషన్ చేసి స్టార్ట్ చేద్దాం.
సింగిల్ ఉండదా మీ దగ్గర?
అంటే దమ్ ఉంది సార్, one piece,
అది
dum ఉందా? ఎంత అది?
one piece single one piece వచ్చింది.
ఓకే,
ఎంత రేటు?
180
అది ఒకటి తీసుకొచ్చేసి బరాబర్ అవుతుంది.
అది సపరేట్ తీసుకురా ఒకటి.
స్పెషల్ కొంచెం.
వీళ్ళది హోటల్ ఉంది కదా, వాళ్ళు తింటారు ఎక్కువ కదా.
సార్.
హోటల్ ఉంది కదా ఇంట్లో పైన,
పైన రూమ్స్ సార్.
అదే వాళ్ళ ఫుడ్ మీరే పంపిస్తారు కదా బుక్ చేసుకుంటే.
వాళ్ళ ఫుడ్ ఇది ఏం పంపించరు, వాళ్ళ పప్పుచారు పెరగన్నం పెడతారు.
లేదు లేదు, బుక్ చేసుకుంటే వీళ్ళే పంపిస్తారు. ప్రతి ఒక్క
ఇంకో మిల్ చెప్పమంటారా సార్?
చెప్పండి,
ఆ దమ్ము
ఒకటి చెప్పండి.
ఒకటి
ఒకటి చెప్పు.
మా ఇది కష్టం, ఇది మా వాళ్ళు ఉన్న కుంభకర్ణులకు అసలు ఇది సరిపోదు.
దమ్ చెప్పేసి.
గో అప్పుడే స్టార్ట్ చేసింది మా కాక. తింటున్నావా తింటున్నారా అని అడగ కూడా అడగలేవు.